ఓకే, మళ్ళీ స్లో స్లో బ్రేక్ బ్రేక్ చూసుకోవాలి. ఎక్కడ చెప్పాను కదా నాలుగు రోడ్డు సెంటర్ని. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, అది ఎలక్ట్రిక్ ఉండాలి. ఓకే, నాలుగు రోడ్డు సెంటర్ జాగ్రత్తగా ఉండాలి చెప్పాను కదా. చూసేప్పుడు దాన్ని ఎగ్జాంపుల్ స్పీడ్ వచ్చేసాడు. అదే మనం ఎలక్ట్రిక్ లేకపోతే వాడు కూడా వచ్చేస్తుంది కదా, అది మేనేజ్ చేసుకోవాలి మనం డ్రైవింగ్లో. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, అక్కడ ఉన్నాయి కదా గేర్లు రోడ్లో. Slow clutch down brake. Okay, very good, అంతే. ఓకే, వెళ్ళొచ్చు కొంచెం కొంచెం. Okay, slow moment. Okay, slow. Okay okay right, వెళ్ళొచ్చు కొంచెం రైట్కి. ఓకే, రైట్కి ఉండాలి. వైపర్స్ వైపర్స్ వేసుకోవాలి, వైపర్స్ వేసుకోవాలి. ఓకే, బ్రేక్ కొంచెం బ్రేక్ టచ్. ఓకే, కంగారు పడుకో. Slow slow moment. Okay okay, slow moment. Second gear. Okay, gear engine gear అడుగుతుంది కదా. ఓకే, కొంచెం వెళ్ళిపోవచ్చు. రైట్, చూసుకోవచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, మళ్ళీ హారన్ మీ నాన్నగారు. రైట్, ఓకే, చూసుకో. ఓకే ఓకే, రైట్, వెళ్ళొచ్చు. క్లచ్ రిలీజ్ చేసుకో. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, అదే పొజిషన్ అన్నమాట. Right, okay, slow slow moment, slow moment. Okay okay okay, వెళ్ళిపోవచ్చు. రైట్, చూసుకోవాలి. మనం డ్రైవ్ చేసామంటే అర్థమైందా, మనకి ఫోకస్ అంతా ఎదురు ఉండాలి, వేరే ఆలోచన ఉండకూడదు. డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాలి. ఓకేనా? ఈ డ్రైవింగ్ అయ్యే సీటు అయ్యేంత వరకు దృష్టి అంతా డ్రైవింగ్ మీద పెట్టాలి. ఓకే, చూసుకో. ఓకే, వైపర్స్ జస్ట్ అలా జస్ట్ ప్లే పట్టుకుంటే చాలు. ఓకే ఓకే, జస్ట్ అంత. ఓకే ఓకే, అంత కష్టపడడం అసలు, జస్ట్ ఎలా అంటే సరిపోతుంది. ఓకే, హార్న్స్ హార్న్స్ ట్రాఫిక్ ఉంది కదా. ఓకే, క్లచ్లో ఓకే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే, కొంచెం బ్రేక్ టచ్ పోయింది కదా. ఓకే, వెళ్ళిపోవచ్చు. కొంచెం క్లచ్ రిలీజ్. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, రేజ్ రేజ్ క్లచ్ లేపితే రేజ్ ఉండాలి. సెకండ్ గేర్లో ఉన్న రేజ్ కొంచెం raise, accelerator movement. Okay, horn horn కూడా. Okay okay, right, okay, right, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. చూసుకోవాలి. కొంచెం ఎక్సైటర్ అవ్వాలి, అవ్వాలి, ఎక్సైటర్ అవ్వాలి, ఎక్సైటర్ తగ్గుతుంది. హార్న్ హార్న్, అంతే అంతే. ఇది మూడు రోజుల సెంటర్ కదా, junction. Slow brake movement. Okay, మనకి మన డ్రైవింగ్ ఏంటో స్లో స్లో, మన డ్రైవింగ్ ఏంటో ఫ్రంట్ ఫోకస్ తప్ప లెఫ్ట్ ఎవరు వస్తున్నారు రైట్ ఎవరు వస్తున్నారు అంటే లెఫ్ట్కి రైట్కి తల తిప్పకూడదు.
హ్మ్.
అయితే రైట్ మిర్రర్ రైట్ మిర్రర్ చూసుకోవాలి కానీ లెఫ్ట్ రైట్ చూసుకోవాలి, కనుసైగ చేయాలి కానీ మెడ అంతా తిప్పకూడదు.
హ్మ్. కన్ను సైక్లింగ్ మాత్రం ఉండాలి.
ఓకేనా?
ఓకే.
ఓకే, మెడ తిప్పకూడదు, కనుసైగ చేయాలి. Okay, right right Okay, right వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్ అన్నమాట. ఓకే, అదే పొజిషన్ వెళ్ళొచ్చు. రైట్, అదే అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, అదే పొజిషన్ వెళ్ళొచ్చు. రైట్, అదే అంతే, వెరీ గుడ్, అంతే వెళ్ళిపోవచ్చు. Okay okay okay, slow movement. Okay okay okay, చూసుకో. Okay okay, slow movement, slow slow. Okay.